ఇవాళ మనందరం చాలా సంతోషకరమైన విషయం, మన తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు మనం సంతోషించే కార్యక్రమం. మన రామకుప్పం ఎంపీపీ సులోచన గెలిచింది, అది చాలా గొప్పమైన విషయం. తర్వాత వైస్ ఎంపీపీ వెంకట్రామ గౌడ్ ఆయన గెలిచారు టీడీపీ తరఫున. చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ ఇవాళ ఉగాది ఈ సందర్భం, రంజాన్ అన్నీ మనం ఇవాళ మనం సంతోషంగా గడుపుకోవాలి. అట్లానే ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడే ఒక ఆవిడ మాట్లాడకుండా కూర్చుంది, ఆవిడ ఎవరో, ఓ విమల. విమల, ఒకప్పుడు నేను కూడా నీ పరిస్థితే. నిజం గెలవాలనే అప్పుడు ఒక పక్కనేమో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో రాజమండ్రిలో నిర్బంధించారు. అట్లానే నాకు అలవాటు లేనిది, ఎప్పుడు నేను ఆఫీసు ఇంటి వరకే నా నేను పరిమితం. ఆఫీస్లో అంటే చాలా మీటింగులు జరుగుతాయి, అక్కడ నేను మాట్లాడతాను. పబ్లిక్గా నేను వెళ్ళి మాట్లాడటం నిజం గెలవాలన్నప్పుడే. నేను ఒక్కసారి నుంచుని మాట్లాడాను, ఏం మాట్లాడానో కూడా తెలియలేదు. ఒక పక్కన భయం, ఒక పక్కన దుఃఖం. అట్లా మాట్లాడింది ముందుకి నన్ను తీసుకెళ్ళింది ప్రజలే.